Orthopaedic, neurology, trauma, I C U, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra Hospitals, Warangal highway, Narapally, Hyderabad.
నమస్కారం అండి, నేను doctor P Rohit, consultant orthopedic and trauma surgeon, Vajra Hospitals, Narapally. So Vajra Hospital నారాపల్లిలో we have a team of doctors where we take care of orthopedic and pain management. So orthopedic సర్జన్గా నేను doctor P Rohit. I from I have completed my post graduation from Osmania and and most senior experienced physiotherapist sir Doctor Prakash sir ఉన్నారు. So we'll be dealing as a team in pain management as well as all traumas. అంటే ఏ యాక్సిడెంట్ కేసు అయినా, ఎంత బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా we're here to save patients. And not only in trauma, we even have knee replacement, hip replacement and arthroscopy are here. So ప్రతి ఒక్కరూ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అండ్ తక్కువ రేట్లలో, తక్కువ ధరలలో బెస్ట్ అవుట్కమ్ అన్నది మన వజ్ర హాస్పిటల్ నారాపల్లిలో అండ్ హై సక్సెస్ సర్జరీ రేట్స్తో వజ్ర హాస్పిటల్ నారాపల్లి అన్నది ఆర్థోపెడిక్ టీమ్, మా కంప్లీట్ టీమ్ అన్నది లైక్ పేషెంట్స్కి న్యాయంగా లైక్ వాళ్ళ వెల్ బీయింగ్కి చూడడానికి మేము రెడీగా ఉన్నాం అనమాట. అండ్ మెయిన్లీ మో fifty years, sixty five years దాటాక కూడా మోకాలు అరిగిపోవడం లాంటి సమస్యలు ఉంటే మోకాలు మార్పిడి కూడా అతి తక్కువ ధరలో మన వజ్ర హాస్పిటల్లో చేయడం జరుగుతుంది. అండ్ ఈ మధ్య మనం చూస్తున్నాము, ఎవాస్కులర్ నెక్రోసిస్ అనేది కోవిడ్ తర్వాత చాలా వస్తుంది, హిప్ ఎవాస్కులర్ నెక్రోసిస్ అన్నది. సో దాంట్లో మనం స్టేజింగ్ చేశాక we'll even go for hip replacement in Vajra Hospital. So corporate ధరల్లో కాకుండా అందుబాటు ధర ధరల్లో మన వజ్ర హాస్పిటల్లో all types of orthopedic surgeries and pain management అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. Thank you. Vajra hospital branches అన్నది నల్లకుంట శివం రోడ్, బోడుప్పల్ యాజ్ వెల్ యాజ్ నారాపల్లిలో ఉంది. అండ్ ఈ బ్రాంచెస్లో మనం ఇప్పుడు సీనియర్ సిటిజన్స్కి మనము సమ్మర్ క్యా summer camp in sense summer medical camp అనేది అరేంజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ అవసరం ఉన్న వాటికి మాత్రమే as a surgeon, as an orthopedic surgeon, we will assess and our pain management team will also assess. And అవసరం ఉన్న వాటికి మాత్రమే మేము సర్జరీస్ చేస్తాము. అవసరం లేని వాటికి with pain management, with all P R Ps or something, we will we will give the best outcome. ఏదైతే అవసరం ఉన్న వాటికి మాత్రమే ఆపరేషన్ చేసి కాంప్లికేషన్స్ లేకుండానే వితౌట్ సర్జరీనే మనము maximum all pains like low back ache కానీ, సర్వికల్ స్పాండిలైటిస్ కానీ, యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ కానీ, గౌట్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్థరైటిక్స్ ప్రాబ్లమ్స్కి our team is there to support you all senior citizens. So ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. Thank you.